South India shopping మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
ఆయా
ఏంటయా అంత సిగ్గుగా పిలుస్తావు?
ఏం లేదు, రాజారావు గారు అమ్మాయికి పెళ్లి కుదిరింది కదా.
అవును.
అదే ముహూర్తానికి నాకు ఉషకే పెళ్లి చేసేస్తే అంటే మీ ఇద్దరు కలిశారన్న వార్త జనానికి తెలియాలంటే ఇదే మంచి అకేషన్ కదండి.
ఐడియా చాలా బాగుంది, కానీ పెళ్లిపీటల మీద నీకు బదులు నీ తమ్ముడు కూర్చుంటాడు.
అదేంటి మామయ్య, పెళ్లి చేస్తానది నాకు ఉషకే కదా.
కానీ ఉష ప్రేమించింది మీ తమ్ముడయ్యా.
అమ్మ నా కొడకలా.
నన్నా అన్న, మొన్న ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసింది. నా కాబోయే అల్లుడు మీ కుటుంబం నుంచి రావాలనుకున్నాను. అది మీ తమ్ముడే అయినప్పుడు అంతకంటే గొప్పే ఉంటది. ఆలోచించు ఒక్కసారి.
మీరు మనిషి కాదు మామయ్య, దేవుడు. రేపు నుంచి మీకే పూజ చేసి ఆరతి కూడా ఇస్తాను. అర్జెంటుకి వెళ్ళి రంగబాబుని కలవాలి. రంగబాబు, రంగబాబు, ఒరేయ్ రంగబాబు గారు ఎక్కడా? ఆ సైకిల్ ఏంట్రా సిరిసిరి మూల జయప్రదలాగా?
మా అయ్యగారు ఈ రోజు మాట్లాడకూడదని పనిష్మెంట్ ఇచ్చారు.
ఇప్పుడు నువ్వు చేసింది ఏంట్రా ఎదవా? రంగబాబు గారు ఎక్కడా?
తెలియదండి.
నువ్వు మాట్లాడకుండా ఉంటే బెటర్రా. ఎలా
చిట్టి, చిట్రాజు, ఒరే చిట్టి, చిట్టి, చిట్టిగా పైన రా చిట్టి.
ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు వీడు? కానీ వాయిస్ ఆడది కదే. ఒరే శ్రీనివాసు, నువ్వేంట్రా అమెరికాలో ఉండవలసిన జైలర్ గడి ఇంట్లో ఉన్నావు? ఇదేంట్రా కదిలో పెట్టి తాళం కూడా వేశారు, కొంపదీసి ఇండియా వచ్చి దొంగ మారిపోయావేంటి?
చిచ్చి, అసలు జరిగింది ఏంటంటే,
అమ్మని, నీలో పొడుగ్గున్న వాళ్ళందరూ తెంగరోళ్ళు అనుకున్నాను, వీడు కాదన్నమాట. అంటే ఈ పికాసగాడు వీడు ఫ్రెండ్స్ అన్నమాట.
అరే వయసులో పెద్దాడైనా మా ఇద్దరం కలిసి చదువుకున్నాం. ఎన్నోసార్లు ఎగ్జామ్స్లో కూడా నీకు హెల్ప్ చేశాను,
అందుకే కదా అన్నిసార్లు ఫెయిల్ అయ్యాను. కంటిన్యూ.
ఫైనాన్షియల్గా కూడా ఆదుకున్నాను. ఈసారి నువ్వు నన్ను ఆదుకోరా ప్లీజ్.
నిన్ను ఆదుకుంటేనే కదరా ఆ రంగబాబు గారితో ఆడుకోగలను. కానీ మన ఇద్దరం ఫ్రెండ్స్ అన్న సంగతి ఆడి తెలియకూడదు.
వాడితో మాట్లాడేంట్రా?
నీ గురించి మొత్తం చెప్పేశాడు.
ఏం చెప్పాడు?
ఏం చెప్పాడో సరిగా అర్థం లేదు, కానీ నీ విషయంలో మట్టుకు వాడికి హెల్ప్ చేయమన్నాడు.
నువ్వేమన్నావు? ఇలా నవ్వుతావేంట్రా?
అలా నవ్వు ఊరుకున్నాను.
మంచి పని చేసావు. అవును, నువ్వేంటి ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు?
నిన్ను చూసిపోదామని
చూసావు కదా, ఎవరో పిలుస్తున్నారు, వస్తాను.
చూస్తానురా. నువ్వు వచ్చావా?
బావా,
ఏమండి?
అమ్మా, సెల్ ఫోన్ కన్నా సిగ్నల్స్ అక్కడక్కడ ఉండవు, కానీ మీరు ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తున్నారు.
మా నెట్వర్క్ అలా ఉంటుంది బావా. మరి
ఒరే, ఇక మన మధ్యలో నెట్వర్క్ ఉండదురా, ఓన్లీ ప్యాచ్ వర్కే.
ఏ, నాతో కాపురం చేయాలని డిసైడ్ అయిపోయారా?
నీ గురించి తెలిసిన వాడు కాపురం చేయడు. మన విడాకులు తీసుకోవడానికి డిసైడ్ అయిపో.
నాకేదైనా పర్లేదు, నా డబ్బు నాకిచ్చేయ్.
నాకు అమెరికా ఫ్రెండ్ కలిశాడు, రేపు అడిగి 25 లక్షలు ఇచ్చేస్తాను. వెళ్ళా.
చూస్తాను, రారా తమ్ముడు.
రాని పిలుస్తుంది కదరా, తలుపులంలో మేకలు కోసి వాళ్ళు అలా వెళ్ళిపోతామే. ఎలా వీళ్ళని అక్కా తమ్ముళ్ళు అంటారు, కానీ ఒకరికొకరు పోలుకలుండవు. అది వినట్లో పిచ్చుకోతి, ఈడు చీకట్లో దున్నపోతు. వస్తున్నాడు రా.
వస్తున్నాడు.
ఏడుపు మొదలెట్టినా
హ్యాపీగా మొదలెట్టు.
నా పికాసోని ఎలాగైనా సరే బతికించండి డాక్టర్.
సారీ చిట్టిరాజు, నా చేతుల్లో ఏమీ లేదు.
నా చేతులు ఉన్నాయి కదా.
పికాసోని నేను బతికించలేనని చెబుతున్నా.
ఏ, ఎందుకని?
ఎందుకంటే పికాసోకి ఎవరికీ రానటువంటి ఒక భయంకరమైన జబ్బు వచ్చింది, మోటార్ సైక్లోపీడియా.
ఏంటది? అయ్యో, ఎంత పని జరిగింది. వాడు నాకు తమ్ముడు కాకపోయినా తమ్ముడు నన్ను నాటకం ఆడినా ఉష ప్రేమించిందన్న ఒకే ఒక కారణానికి వాడికి పెళ్లి జరగాలనుకున్నా. రెండో ఎస్ఆర్సి ఎంత పని చేసింది.
ఏంటి చిట్టిరాజు, పికాసో మీ తమ్ముడు కాదా?
కాదు మావయ్య.
ఏంటి?
నన్ను క్షమించండి, స్వార్థంతో మీ రెండు కుటుంబాలు విడదీసినట్టే నేను తమ్ముడిని క్రియేట్ చేసుకున్నా. వాడికి ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని తెలిసి భరించలేకపోతున్నాను.
లే చిట్టిరాజు, కోటు పాడైపోతుంది.
కోటు నాదే కదరా.
నువ్వు మాత్రం ఏం చేస్తావు చిట్టిరాజు, ఆడి తలరా తలా ఉంది.
మార్చాలి డాక్టర్ గారు, లేకపోతే టీ షర్ట్లు వేసుకు తిరిగే వస్తా వైట్ షర్ట్లో తిరగవలసి వద్దే.
చిట్టిరాజు, నా కూతుర్ని నీలాంటి త్యాగశీలకి ఉత్తముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ అలాంటి చెత్తనాయాలకి ఇచ్చి చేయను. నిన్ను నన్ను నా కూతుర్ని మోసం చేసిన దొంగ నా కొడుకుని వదలు. ఎక్కడాడు?
మాయగారు, నేను ఉషా ఐమాక్స్ లో ఐరన్ మ్యాన్ సినిమాకి వెళ్ళాను తెలుసండి.
హీరో అచ్చం పికాసోలో ఉన్నాడు డాడీ.
అవును మాయగారు.
ఎవర్రా నీకు మాయ? మాయ నా కొడక, నువ్వు పికాసో?
అవును.
చిట్టిరాజు తమ్ముడు.
అవును మాయగారు. అనియా అదేంటన్నయ్యా అలా సుత్తరా చెప్పవే.
లాగేస్తాడు. చెప్పాను కాబట్టి అక్కడ రియాక్షన్ అలాగే ఇచ్చాడు.
నువ్వు
కొట్టకండి, వాడు ఒట్టి మనిషి కూడా కాదు, జబ్బు మనిషి. కొట్టి చంపే కన్నా వాడిని ప్రశాంతంగా చావు.
నువ్వు రావే.
పికాసో,
పికాసో గికాసో అన్నాడు, పేకసికి చంపేస్తాను. నడు.
ఉషా, ఉషా.
ఉషా లేదు, త్రిష లేదు, పో బయటికి. రా నువ్వు.
తమ్ముడు పద, మన ఇంటికి వెళ్ళిపోదాం. చూసాగా ఆ పుట్టాడు ఎంత వైలెంటో. నడు. ఏరా, ఈ చిట్టి రాజునే మోసం చేస్తావా? మళ్ళీ ఊళ్ళో కనపడ్డావంటే తప్పుడు కేసులు ఇరికించి ఉరేం చేస్తాను ఎదావా.
నాకు 10 మంది పిల్లలు కావాలి.
10 మందా? My God, అంతమంది పిల్లలుంటే ఇల్లు డిస్కోతికే.
అయితే కంపెనీకి నేను కూడా ఇంట్లోనే ఉంటాను.
మరి ఆఫీస్?
మన ఆఫీసే కదా, అన్ని ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తాను.
ఓ అయితే ఓకే.
ఈ హార్న్ ఎక్కడ విన్నట్టుంది, ఎక్కడ?
ఏంటండి హార్ట్ అటాక్ వచ్చినట్టు సడన్ గా ఎలా దిగిపోయారు? మీ అబ్బాయి జాతకం తెలుసు కదా.
జాతకమా?
అదేనండి, జాతకం ప్రకారం మీరు మీ అబ్బాయి పెళ్లి చూస్తే మలేరియా వచ్చి చచ్చిపోతారంట కదా.
అలా చెప్పాడా?
కొంచెం వాణ్ణి పిలుస్తారా?
అల్లుడు గారు, ఓ పాలు ఇలా బయటికి రండి.
బాగున్నారండి?
నువ్వెలా ఉన్నావురా?
ఇప్పటి వరకు బానే ఉన్నాను. మిమ్మల్ని మమ్మీని చూడగానే కొంచెం కంగారు.
మమ్మీని నన్ను చూడగానే నువ్వు నా కొడుకు అంటరా?
కొడుకుని పట్టుకుని కొడుకు కాదంటాడేంటి ఎటకారంగా?
ఆపండి. మిమ్మల్ని మోసం చేసి మీ ఆస్తంతా కాజేయాలనుకుంటున్న వీడు నా కొడుకు కాదు. నెల జీతానికి మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్.
ఆయన చెప్పింది నిజమేనా?
అవునండి, నేను వీళ్ళ అబ్బాయిని కాదు, డ్రైవర్ని. నేను వీళ్ళ అబ్బాయిలా నటించింది మీ మనీ కోసం కాదు, మీ అమ్మాయి మణిమాల కోసం. నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కాదనకండి, మీ అమ్మాయిని సొంత కారులో బాగా చూసుకుంటాను.
డాడీ, రంగబాబు చాలా మంచోడు.
సమయానికి చిట్టిరాజు గారు ఫోన్ చేయబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత గోడ జరిగిపోయి ఉండేదో.
చిట్రాజా?
అవునరా, నేనే. ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గడివి, నీకే నీ తెలివితేటలుంటే క్రిమినల్ లాయర్ని నాకే నీ తెలివితేటలు ఉండాలరా.
చిట్రాజు, మా చిన్నారి సీను బాబేడి?
అదిగో చూసుకోండి, డైటింగ్ చేస్తున్న నాటుకోళ్ళకి ఎలా అయిపోయాడు.
మమ్మీ, డాడీ,
తండ్రి, శ్రీనివాసు
ఏం తినట్లేదా కన్నా?
ఏం పెట్టట్లేదు మమ్మీ, పనిష్మెంట్ మీద పనిష్మెంట్
వెరీ వెరీ సారీ అల్లుడు గారు, మీరే డ్రైవర్ అనుకుని మిమ్మల్ని చాలా కష్టపెట్టాను. దీని పనిష్మెంట్ గా మీ కాలు గడి కన్యాదానం చేస్తానే.
మరి ఆడనేం చేస్తారు?
అరే ఎవర్రా అక్కడ?
మణిమాల, నువ్వేం టెన్షన్ పడకు. ఏదో నా వచ్చి నేను లేపుకెళ్ళిపోతాను.
ఏంట్రా అంత కంగారు వస్తున్నావు?
ఆ చిట్రాజు గాడు మొన్న నిన్ను కిందకు దోసి నీ కాళ్ళు ఎదుర్కొట్టాడు. ఈ రోజు నన్ను ఇంట్లోంచి బయటకు గెంటించాడు.
చిట్రాజు గాడిని
ఆడి గురించి తర్వాత ఆలోచించొచ్చు, అవతల పెళ్లిళ్ళు జరిగిపోయేలా ఉన్నాయి. నాకు బాగా టెన్షన్ వచ్చేస్తుంది.
ఒరేయ్, నాకు కూడా టెన్షన్ గా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాంరా?
మరి మగధీర సినిమాలో రామ్ చరణ్ రేంజ్ లో కాకపోయినా మన రేంజ్ కి ఏదో చేసి మన లవర్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలరా.
బాగా చెప్పేవరా.
ఏంట్రా మంచినీళ్ళు కావాలా? డన్.
మీరెన్ని చెప్పినా సరే నేను శ్రీనివాసుని చేసుకోను, చేసుకోను, చేసుకోను.
డ్రైవర్ గారిని చేసుకుని ఏం సుఖపడతావే?
ఆయన నెలకి 8,000 సంపాదిస్తాడు. మేము ఆనందంగా బతకడానికి ఆ డబ్బు చాలు.
అప్పుడే సంసారానికి బడ్జెట్ కూడా వేసుకున్నావన్నమాట. హుస్సేన్ సాగర్ లో బుద్ధులా నుంచుని చూస్తారేంటండి? మాట్లాడరే.
మీ నాన్న ప్రెస్టేజ్ కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి. నా మాటిని నువ్వు శ్రీనివాసుని పెళ్లి చేసుకో. ఏంటి బెదిరిస్తున్నాను అనుకుంటున్నావా? అబ్బే, తండ్రిగా బతిమాలుకుంటున్నాను అంతే.
కూతురుగా నేను కూడా మీకు మాట చెప్తున్నాను వినండి. పెళ్ళంటూ చేసుకుంటే రంగబాబునే చేసుకుంటాను. That's it.
నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు.
జరగకపోతే నా ప్రాణాలు పోతాయి.
చదువుకుంది కదా, కొత్త బెట్టి చేస్తాను చూడు. నా సర్వీస్ లో నీలాంటి మొండోళ్ళు చాలా మంది లైన్ లో పెట్టాను. నువ్వు శ్రీనివాసునే పెళ్లి చేసుకుంటున్నావు.
మీ అమ్మాయిని కూడా తీసుకొస్తే బాగుండేది మేల్కోటే గారు.
పరీక్షలు ఉన్నాయని రాలేదండి.
రక్త పరీక్షలా అండి?
కాదండి, కాలేజ్ పరీక్ష.
ఓహో.
అన్నపూర్ణమ్మ సంతోష్ గడేనండి.
సంతోష్ గాడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడు. అన్నపూర్ణ ఏమో ప్రెగ్నెంట్, అందుకే రాలేదు.
ఓహో,
వాళ్ళ పిల్లల గురించి బాగా అడిగారండి.
ఆయన అడిగింది పిల్లల గురించి కాదు, ఆయన కుక్క పిల్లల గురించి.
మరి
నమస్కారం అండి. మీకు కదా నమస్కారం.
అదేంటి తెల్లబొట్టు పెట్టుకున్నావు? బుగ్గ నల్లది కదా పెట్టుకోవాలి.
నేను నలుపు కదా కనపడదని.
మరి ఎర్రబొట్టు ఎందుకు పెట్టుకున్నావు?
అది మీకు కనపడుతుంది కదా.
Hi uncle.
మా అల్లుడు గారికి పెళ్లి కళ వచ్చేసింది.
మా అల్లుడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయిన కల వచ్చింది.
మరి రాదండి సెకండ్ మ్యారేజ్ అయితే.
ఏంటంటున్నావు?
అదేనండి, ఆ రంగబాబు వచ్చేసే టైంలో చాలా టెన్షన్ గా ఉంది.
నువ్వేం టెన్షన్ పడక చిట్రాజు, బయట సెక్యూరిటీ కోసం జనాలు అరేంజ్ చేశారు.
లాస్ట్ టైం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఫైట్ మధ్యలోనే పారిపోవాల్సి వచ్చింది. సారీ.
ఫైట్కి ముందే పారిపోతారా?
రంగబాబు గారిని ఫినిష్ చేసే వెళ్తాను. రే అమరీష్ పురి, ఆశీష్ విద్యార్థి, మీరు రైట్ వెళ్ళండి. రే ముఖేష్ ఋషి, ప్రకాష్ రాజ్, మీరు లెఫ్ట్ వెళ్ళండి. రే సోను సూద్, షియాజీ షిండే, మీరు బ్యాక్ కవర్ చేయండి.
మరి నువ్వు?
నాకు కొంచెం హెడేక్ గా ఉంది, నేను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి.
ఈ మాత్రం దానికి ఎక్కడ రావడం ఎందుకు, ఇంట్లోనే ఆడొచ్చు కదా.
ఫైట్ ఎవడు ఆర్గనైజ్ చేస్తాడు?
వీడు ఫైట్ చేయడానికి వచ్చిన వాళ్ళు లేడు, ఫుల్ మీద తిన్నాక వచ్చిన వాళ్ళు ఉన్నాడు.
మీరు కూడా వెళ్ళండి రా, వెళ్ళండి. రంగబాబు గారు వస్తే వెంటనే మెసేజ్ చేయండి.
సెల్లో మాట్లాడుకోవచ్చు కదరా, ఈ వాకీ టాకీలు ఎందుకు?
ఎవ్వడి సెల్లోనూ బ్యాలెన్స్ లేదు. దొరికినట్టున్నాడు. ఎలా రంగబాబు గారు కనిపించాడా?
మీరు బయట ఏం చేస్తున్నారు? ముహూర్తం దగ్గర పడుతోంది, లోపలికి పదండి.
రంగబాబు సంగతి చూసుకుంటా గానీ ముందు మీరు లోపల పదండి.
మమ్మీ, ఆ గ్రీన్ బార్డర్ శారీ కావాలి.
అది తలంబ్రాలప్పుడు కట్టుకుంది కానీ.
Thanks Manimala.
దేనికి?
నువ్వు మనసు మార్చుకుని నాతో పెళ్లికి రెడీ అవుతుంది.
నేను రెడీ అవుతుంది నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు, రంగబాబుని పెళ్లి చేసుకోవడానికి.
What?
Yes, Rangababu వస్తాడు, నన్ను లేపుకుపోతాడు.
ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
మీరున్న నాటి ఈ శ్రీనివాస్ ఎస్పీజీ సెక్యూరిటీ దాటుకుని వాడు ఒక్కడు కూడా లోపలికి వెళ్ళాడు.
లైఫ్ లో ఎన్నో ట్రాఫిక్ జామ్లు క్రాస్ చేశాడు. తొక్కలో దీని సెక్యూరిటీ ఓ లెక్క.
ఎలా వస్తాడో చూస్తాను.
చూడడానికి ఏం లేదు, ఆల్రెడీ ఎంటర్ అయి ఉంటాడు.
ఎవరి పకటాషగాళ్ళు?
పకటి వేషకాలు కాదండి, పవిత్రమైన సాధువుల్లో ఉన్నారు.
హరి ఓం.
జాన్ అబ్రహం ధూమ్.
తమరి పేరేటో?
నా పేరు స్వామి శర్వానంద, ఈయన మా గురువు గారు
స్వామి దేవానంద.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఈ పెళ్లి జరగదని చెప్పడానికి వచ్చాం.
పెళ్లి జరగదా? ఎవరు చెప్పాడు?
బాల్ ఆక్టోపస్ ఫుట్బాల్ మ్యాచ్ కోసం మా గురుగారు జర్మనీ వెళ్ళినప్పుడు చెప్పింది. అమ్మ రంజిత, ఇది తాగి తాగి జబ్బలు నిప్పెడుతున్నాయి, కాస్త సేవలు మొదలెట్టమ్మా.
అలాగే స్వామి. స్వాహ.
ఆహా.
స్వాహ.
ఆహా.
స్వాహ.
మాహా. నువ్వు తర్వాత సైతుగా నొక్కుతా నువ్వు ఉండమ్మా. స్వామీజీ ఈ పెళ్లి ఏ ప్రాబ్లం లేకుండా జరగాలంటే ఏం చేయాలండి?
భక్త, మీ లోపలికి వచ్చి హోమం చేయాలి.
భోజనం కూడా చేయొచ్చు కానీ ఈ శర్వానంద స్వామిని ఎక్కడ చూసినట్టుందే.
ఇది సాక్షాత్ ఆ ఈశ్వరుడి విభూది.
విభూదా? మరి నాకు పార్ట్స్ పౌడర్ వాసన వస్తుంది.
ఆ పౌడర్ దీంతోనే తయారు చేస్తారు భక్త.
ఓహో.
ఈ దేవానంద స్వామిని ఎక్కడో చూసినట్టుందే.
మాయా భక్త, నేనేదో మాయ ఆవహించింది.
అన్నాను మాయా అని పిలిచేవాడు.
స్వామి సర్వానంద వచ్చారు, అందరికి విభూతిస్తున్నారు, మీకు కావాలా బాస్?
ఆడు బెల్లం పూజ తెచ్చినా నాకు వద్దు. ఎలా?
స్వామి వారికి హారతిద్దామని.
ఆశీస్సులు, ఆశీస్సులు.
అలాగే స్వామి.
ఎంత భక్తి, ఎంత భక్తి.
మాయనా కొడక.
స్వామి
పరిగెట్టబెట్టి
గదిలేసేయండి రా.
బాస్, మీకు విషయం తెలుసా?
ఏంట్రా?
వచ్చింది స్వామి సర్వానంద కాదు, రంగబాబు.
పదవే.
మీరు
గుర్తుపట్టలేదేట్రా గజపతి? అక్కడ కాదు, ఇక్కడ తోలుకో, గుర్తొస్తుంది.
తల పప్పు కట్టింది. ఎవరా మీరు?
నేను రా మీ బొట్టం మీద విడిచిన తమ్ముడు దిల్ రాజు అన్నయ్య ఎంఎస్ రాజు బాబాయ్, కుందు రామరాజు గారు అల్లుడు కాకర్ల సుబ్బరాజు గారికి బామర్ది, భాస్కర్ రాజు గారి పెద్దబ్బాయి బంగారాజుని. అదేరా బెట్టింగ్ బంగారాజు అంటారు కదా.
అంత లాంగ్ లిస్ట్ మాకు ఎక్కడ గుర్తుంది చెప్పండి తప్ప.
నాకు గుర్తులేదండి మరి.
సర్లే, మీరు లోపల రండి.
అబ్బా, మీరు ఉండండి వెంకట గారు.
పోన్లండి, రెండు ముద్దలు తినేసి వెళ్ళిపోతారు. అయ్యి బాబా, ఎలా కొట్టేటి?
అంటే మాకు తిండి గతిలేక ఇక్కడికి వచ్చామనుకున్నావా ఏంటి? మా వంశ పారంపర్యంగా వస్తున్న 7 వారాల నగలు అమ్మాయికి చదివిద్దామని వచ్చాం. చెప్పంటే
ఇలా కొడితే వెళ్ళిపోతానంతే.
వయసేమో యంగ్లాగుంది, వయసేమో ఓల్డ్లాగుంది, ఏంటి అర్థం కావట్లేదు.
మా ఆవిడ డైలీ వుడ్వర్డ్స్ గ్రేప్ వాటర్ తాగుద్ది, నువ్వు కోపడకే.
సర్లేండి, పెళ్లికి వచ్చిన వాళ్ళు బయట నిలబడిపోవడం బాగోలేదు, లోపలికి వెళ్దాం.
బాగా చెప్పారు, పదండి.
ఏ తరపు బంధువు అర్థం కావట్లేదే.
తలుపులు పరుపులు లోపలేసుకుందాం, లోపలికి రండి మీరా.
ఏమండి, మీకు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేదు.
అదేంటది పెళ్లి పూట అలా తిట్టేస్తాం?
లేకపోతే ఏంటండి, ముసలోళ్ళు అంత దూరం నుంచి పెళ్లి చూడడానికి వస్తే నుంచోబెట్టి మాట్లాడతారా? పాపం చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో. ఏమనుకోకండి, ఫ్యాన్ వేస్తాను.
త్వరగా వేసుకోమ్మా.
ఏమండి, మళ్ళీ వాళ్ళే.
Hello, Rajendra Nagar SI Hari speaking.
Sir sir, ఇక్కడ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసేస్తున్నారు.
ఆ అమ్మాయి నీకేమవుద్ది?
నా కాబోయే భార్య. మీ లోపలికి వెళ్ళబోతుంటే మమ్మల్ని రౌడీలతో కొట్టిస్తున్నారు సార్.
కళ్యాణ మండపం అడ్రస్ చెప్తావా?
సవేరా కళ్యాణ మండపం సార్, హిమాయత్ సాగర్.
ఓకే, నేను చూసుకుంటాను.
ఒరే సీనిగా.
రే రంగబాబు, గచ్చుంటే ఫేస్ టు ఫేస్ రారా.
ఈసారి పోలీస్ గెటప్లో వస్తున్నాను రా, వచ్చి మణిమా లేపుకెళ్ళిపోతాను.
డాడీ, ఆ రంగబాబు గారు పోలీస్ గెటప్ లో వస్తున్నాడు.
రాని రాని, ఈసారి గజపతి పవర్ ఏంటో చూపిస్తా.
పెళ్లి కూతురు కదా ఎక్కడ?
పెళ్లి కూతురు కావాలరా నీకు?
ఏంట్రా అలా చూస్తావు, పీకుతావా?
పీకుతాను రా. మళ్ళీ ఏరియాలో కనబడ్డారంటే పీకలు కొరికేస్తాను.
ఈసారి జనాలు పోగు చేసుకొచ్చాడు రా, వాళ్ళు మనం తేలిపోతారు రండి. చంపేశాడు రోయ్.
పదండి.
లోపలికి
తలుపులేసేయ్.
అయ్య బాబాయ్, ఇటు రంగబాబు కాదు, రంగబాబు ఏడి?
నువ్వేంట్రా ఇంకా ఈ గడపలోనే ఉన్నావు? అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది, తొందరగా బట్టలు మార్చు. తీరా.
నువ్వు
మణిమాల, నువ్వు ఇక్కడే అమ్మా! పెళ్లికి ముందు కూడా పనిష్మెంట్ ఏంటి అంకుల్?
అల్లుడు గారు మీరా?
రే రంగబాబు, ఇన్నాళ్ళకి దొరికేవరా. I will see you Ren.
ఎండా లేదు వాన లేదు రా. అండర్ వేర్ ఎవరు దరిద్రుడా.
ఈ రోజు కూడా మర్చిపోయినా. యా.
నువ్వా?
నేనంత తెలియ కొట్టావా చిట్రాజు?
నువ్వని తెలిసి ఇంకా గట్టి కొట్టేవాడిని, బిందికే సొట్టపడలేదు.
ఎరా రంగబాబు.
నన్నే మోసం చేస్తావురా? ఎన్ని గుండెలు రా నీకు, ఎన్ని గుండీలు రా నీకు, ఎన్ని
తోయినా.
Today is your death day. ఏంట్రా నవ్వుతున్నావు? ఓహో, పోయే ముందు నవ్వుకుంటూ పోదామనా? అరే రంగబాబు, దీనికి ట్రిగ్గర్ ఏదో సంగతి మర్చిపోయి ఏదో వాగేశాను రా. I'm sorry రా.
ఇప్పుడు తాళెలా కట్టినా?
అయ్యా వియంకుడు గారు, అవతల ముహూర్తానికి టైం అయిపోతుందండి.
తమ్ముడు, మనం వెళ్ళి పెళ్లి ఏం చేద్దాంరా?
ఇదిగో ఆ రంగబాబు కూడా తెరగొట్టండి.
అయ్య బాబు, నా పర్సు ఎవడో కొట్టేశాడు.
ఏమండి మీరు ఎక్కడున్నారు?
అదే ఇప్పుడు నీకు అవుతుంది కదా.
చిచి, నన్ను ఎవరన్నా నడుము చేయించింది?
చెప్తాడంటే నువ్వు పక్క తప్పుకోవద్దా?
అల్లుడు గారు మీరు పీటల మీద ఉన్నారా?
అరే చిట్రాజు, నువ్వు
మాయా ఎక్కడే ఉన్నా తాళి కూడా కడేసా. శోభనం గురించి సింగ్ చేస్తున్నా.
మణిమాల, నువ్వు అల్లుడు గారి పక్కనే ఉన్నావా?
ఈ స్మోక్ పోవాలంటే ఒక్కటే మార్గం.
ఈయన వస్తుతో నా శోభనం చాలా కసిగా జరగాలి.
బావా,
25 లక్షలు ఇచ్చి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకున్నానా?
అది మా దరిద్రం, మేమనాలి. ఏమక్క?
ఏం నీ ఎక్క?
అసలు నాకు ఫోన్ చేసింది ఎవడురా ఇక్కడ?
నేనే సార్.
రేయ్ సార్, మనం తన్నులు తింటానికి కారణం ఈడే. ఈ అరెస్ట్ చేయండి ముందు.
ఎస్ఐ గారు, వీడు మమ్మల్ని అందరినీ మోసం చేసి మా అమ్మాయి మెడలో తాళి కట్టాడు.
కంగారు పడకండి, తాళి ఇంకా నా జేబులోనే ఉంది.
నీకు అసలు జేబులో లేవు.
నువ్వు ఒరేయ్ మాయనా కొడుకా, నువ్వు తాళిగిరి కడితేవేట్రా?
లేదు మాయా, ఇదిగో.
Very happy.
ఇంకా చూస్తారేటండి, ఈయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి.
ఒక్క నిమిషం sir. Uncle, after all cup పగల కొడితేనే పనిష్మెంట్ ఇచ్చే మీరు ఏం చేసిన తప్పు మీకు తెలిస్తే.
తప్పు చేశాడా? ఏంటది?
లక్ష్మణ్ రావు గారు చితికిపోయారని వాళ్ళ అమ్మాయిని కాదని మీ సంబంధం కుదుర్చుకున్నారు. ఈ చిట్రాజు గడు ఆల్రెడీ పెళ్ళైపోయిన స్టిల్ బ్యాచులర్ యాక్ట్ చేస్తూ మీ డబ్బు కోసం మిమ్మల్ని రెండుసార్లు మర్డర్ చేద్దాం ప్లాన్ కూడా చేశాడు. అవును, మీరు లక్కీగా బతికి బయటపడ్డారు. మీరిద్దరు మంచి వాళ్ళే, కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోలేని ఎదవలు.
ఒరే తమ్ముడు, మనల్ని తిడుతున్నాడా పొగుడుతున్నాడా?
అక్కడికి నువ్వేదో మంచోడు అయినట్టు తెగ లెక్చరిస్తున్నావేంటి? డ్రైవర్ ఏంటి? శ్రీనివాసరావు నా కూతుర్ని చేసుకోవాలనుకోలేదా?
లేదమ్మా, నేను మణిమాలని తెలిసిన వెంటనే తన డ్రైవర్ని ఒప్పుకున్నాడు. ఆ నిజాయితీ నచ్చే తను పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
ఆ అమ్మాయి అలా మాట్లాడుతూనే ఉంటుంది, వెళ్ళి తాళికట్టు.
నేను కట్టను. ఇంత జరిగే కూడా రియలైజ్ అవ్వకపోతే ఈ చిట్రాజ్కి నాకు తేడా.
అదేట్రా అంత మాట అనేసా? నిన్ను చూసి నేను కూడా రియలైజ్ అయ్యాను. ఇక్కడ నుంచి ఈ బ్యూటిఫుల్ లేడీయే నా వైఫ్. ఆ రెండో తాళి కూడా కొంచెం తాకట్టు పనికొద్ది.
Rangababu sorry, we are friends for life.
పర్లేదురా.
రాబాబు, తెలుసో తెలియకో డ్రైవర్ని గౌరవించడం మా ఇంటి సాంప్రదాయం అని చెప్పారు. ఇప్పుడు అదే నిజం అవబోతుంది. ఇంకా చూస్తావేంటి? అమ్మ మీద తాళికట్టు.
మాయా, మరి నా పరిస్థితి ఏంటి?
అల్లరి చేయకుండా కట్టే.
హాయ్ మబాసు.
నువ్వు మళ్ళీ వచ్చావింట్రా?
మళ్ళీ మళ్ళీ రాలేను, పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. ఒకసారి జిప్పు తీయనండి సార్.
తీస్తాను తీస్తానండి, ఏం చేస్తారా?
నేను తీస్తే షాక్ అయి షేక్ అయిపోతారు.
బాబుకి ఏమైనా పెట్టారా? నాకు బీపీ రైజ్ అయిపోతుంది.
నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మొదలైంది.
షుగర్ డౌన్ అయిపోతుంది.
నాకు టెన్షన్ పెరిగిపోతుంది.
ఇంతమందిని బాధ పెట్టే బదులు తీసేది ఏదో తీసేరా.
ఓకేరా.